హాయ్ అండి, welcome back to Priya's cookbook. వర్షాలు స్టార్ట్ అయ్యాయి. మరి ఈవినింగ్ టైంలో వెదర్ చల్లగా ఉన్నప్పుడు వేడి వేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది కదా. మరి అలాంటప్పుడు ఎప్పుడు తినే బజ్జీలు పకోడీలు కాకుండా ఇలా crispy corn ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకే కాదు మనం కూడా చక్కగా తినొచ్చు. మరి సూపర్ టేస్టీ crispy corn చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. ఫస్ట్ ఈ crispy corn చేయడం కోసం మనం కార్న్ని కొద్దిగా ఉడికించుకోవాలి. దానికోసం నేను నీళ్ళని స్టవ్ మీద పెట్టుకుని అందులో కొంచెం ఉప్పేసి అవి బాయిల్ అవ్వడం స్టార్ట్ అయ్యాక దానిలో స్వీట్ కార్న్ వేసి మూత పెట్టుకున్నా. ఇలా మూత పెట్టి వీటిని నాలుగైదు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. స్వీట్ కార్న్ ఫ్రోజన్ అయినా వాడుకోవచ్చు, కానీ ఇప్పుడు బయట మనకి ఫ్రెష్గా దొరుకుతున్నాయి కదా, సో నేనైతే ఫ్రెష్దే వాడాను. ఇవి ఇలా ఓ నాలుగైదు నిమిషాలు ఉడికాక వాటిని స్టవ్ మీద నుండి దింపేసి నీళ్ళన్నీ వడకట్టి పైనుండి కొద్దిగా చన్నీళ్ళు పోసుకోండి. ఇలా చన్నీళ్ళు పోస్తే వాటి ఉడుకు ఆగుతుంది, ఆ కార్న్ మరీ మెత్తగా అయిపోకుండా ఉంటాయి. ఇలా ఈ నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని దానిలో కార్న్ఫ్లోర్, మైదా వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ లేకపోతే బియ్యపిండి కూడా వేసుకోవచ్చు, కానీ కార్న్ఫ్లోర్ వేస్తేనే బెటర్. ఇంకా దీనిలోనే కొద్దిగా ఉప్పుని మిరియాల పొడిని వేసి ఓసారి బాగా కలుపుకోండి. నీళ్ళు అస్సలు పోయొద్దు, ఎందుకంటే మనం పొడి పిండినే ఈ కార్న్కి కోట్ చేసుకోవాలి. పైగా ఆల్రెడీ కార్న్ని ఉడకబెట్టి వడగట్టినా అవి కొద్దిగా తడిగా ఉంటాయి కదా, ఆ తడి ఈ పిండి కోట్ అవడానికి సరిపోతుంది. సో నీళ్ళు అస్సలు పోయొద్దు. వీటిని చేత్తో పిసికినట్టు కలపకుండా ఇలా మనం స్పూన్తో కానీ ఫోర్క్తో కానీ కలుపుకుంటే పిండి పైన కోట్ అవుతుంది. అలా కోట్ అయితే చాలు. అప్పుడు వీటిని జల్లెడలో వేసి ఓసారి జల్లించుకోండి, ఎందుకంటే ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదా, అదంతా రాలిపోతుంది. ఇలా జల్లించకుండా మనం వేడివేడి నూనెలో వేసేస్తే ఆ ఎక్స్ట్రా పిండి అంతా మనకి నూనెలో కిందకి వెళ్ళి మడ్డిలా నల్లగా అవుతుంది. అలా అవ్వకుండా ఉండాలంటే మనం ఇలా జల్లించుకుని అప్పుడు వీటిని వేడి నూనెలో డీప్ ఫ్రై చేసుకుంటే నూనె కూడా నీట్గా ఉంటుంది. సో నేను ఇలా జల్లించి వీటిని వేడివేడి నూనెలో వేసుకుని కలుపుకుంటూ డీప్ ఫ్రై చేసుకున్నా. వేయించేప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎక్కడైనా ఒక్కటి పేలే ఛాన్స్ ఉంటుంది. మీరు కరెక్ట్గా చూస్తే నాది ఒకటి పేలింది. ఇలా ఇవి వేగిన తర్వాత నూనెలో నుండి తీసేసి డైరెక్ట్గా గిన్నెలో వేయకుండా ఒక పేపర్ నాప్కిన్ మీద వేసుకోండి. అలా వేస్తే ఆ పేపర్ నాప్కిన్ వీటికున్న ఎక్స్ట్రా ఆయిల్ని పీల్చేస్తుంది కదా, సో మనం తినేటప్పుడు ఆయిలీగా లేకుండా తినడానికి బాగుంటాయి. ఇలా పేపర్ నాప్కిన్ మీద వేసిన వాటిని నేను గిన్నెలోకి తీసుకుని దానిలో కొద్దిగా ఉప్పును వేశాను. మనం ఉడికించేప్పుడు ఉప్పు వేసాం, మళ్ళీ వేయించేప్పుడు కూడా ఉప్పు వేసాం కాబట్టి జాగ్రత్తగా చూసి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఆ తర్వాత కారం, వేయించిన జీలకర్ర పొడి, చాట్ మసాలా కూడా వేసాను నేను. తర్వాత కొద్దిగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, కొంచెం కొత్తిమీరని వేసి అన్నీ బాగా కలిపి వేడి వేడిగా తిని చూడండి, అద్దరిపోతుంది. ఈ crispy corn ఇంకోలా కూడా చేసుకోవచ్చండి. అది ఎలా చేసుకోవాలో నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. సో మీకైతే నచ్చింది కదా ఈ వీడియో, అయితే ఓ లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.